Hi అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేయబోతున్నానండి సగ్గుబియ్యంతో. అదేనండి, సగ్గుబియ్యం కీర్ అయితే చేయబోతున్నాను. ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలో రంజాన్ పండగల టైంలో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా చేస్తారు. చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఒకసారి చేసుకుంటే మళ్ళీ వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేనైతే దానికి కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. సో ముందుగా అయితే నేను సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను వీటిని. ఇలా చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి కీరు. అలాగే జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి, కిస్మిస్, ఇంకా కుంకుమ పువ్వు, యాలకులండి. ఇవి వేయడం వల్ల చాలా చాలా మంచి టేస్ట్ వస్తుందండి కీర్కి అయితే. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే నేను కీర్ చేయడానికి సరిపడా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. సో స్టవ్ వెలిగించి అయితే పెట్టేసుకున్నానండి. వేడొచ్చేసింది గిన్నె అయితే. ముందుగా అయితే నేను నెయ్యి వేసుకుంటున్నానండి చక్కగా దీంట్లో. ఇప్పుడైతే దీంట్లో చక్కగా జీడిపప్పు, కిస్మిస్ అయితే చక్కగా దోరగా వేయించేసుకుంటానండి. చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, చక్కగా వేగిపోతున్నాయండి, మంచి స్మెల్ తోటి, మామూలుగా లేదు. ఇప్పుడు నేను వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటానండి. చూసారు కదా, చక్కగా దోరగా వేయించుకొని ఇలా వేగితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. పక్కనైతే పెట్టేసుకున్నాను ఒక బౌల్లో. సో ఇప్పుడు నేను అదే గిన్నెలో అయితే పాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో అయితే మనం ముందుగా రెండు గంటల సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను మరిగించుకున్న పాలైతే తీసుకున్నాను. సో ఒక రెండు మూడు నిమిషాలు మాత్రం వేడి రానిచ్చేసి ఇంకా ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా అయితే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇట్లాగా ఒక టెన్ మినిట్స్ అయితే ఇట్లా హైలో పెట్టేసి అలా ఉడికించేసుకుంటే చక్కగా రెడీ అవుతుందండి. విరగకుండా, పాలు కూడా విరిగిపోకుండా ఇలాగా చూసారు కదా, నెయ్యి కూడా అంటే మనం అంతకుముందు వేయించుకున్నాం కదా జీడిపప్పు ఇంకా కిస్మిస్, ఇంకా దాంట్లో మిగిలిపోయిన నెయ్యి కూడా చక్కగా మంచి స్మెల్తో అయితే పైకి వచ్చేసిందండి. చక్కగా ఇలాగా ఒక పది నిమిషాలు అంటే దాన్ని ఉడికించుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి, చాలా మంచిది కూడా, చలవ కూడా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
కొంతమందికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా సగ్గుబియ్యంతో ఇలా కీర్ చేసి పెడితే చక్కగా తినేస్తారండి, ఇష్టపడతారనమాట ఫస్ట్. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోతుందో, మంచి స్మెల్ అయితే వస్తుందండి, మన నెయ్యి అయితే యాడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఒక చిన్న కప్ అయితే పంచదార అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఎక్కువ స్వీట్తో ఇష్టపడతారు కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మనం ఉడికించేసుకున్నామండి. టెన్ మినిట్స్ అయితే ఉడికిపోయింది, చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసేద్దామండి. చక్కగా అలాగే యాలక పొడి, అలాగే బాదం పప్పు అండి. చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే అయిపోయిందండి. ఇదైతే రెడీ అయిపోయింది. పది నిమిషాల్లో కీర్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, కీర్ అయితే రెడీ అయిపోయిందండి. సగ్గుబియ్యంతో కీర్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు సగ్గుబియ్యం కీర్ అనమాట. మా ఇంట్లో స్వీట్ వచ్చేసి. సో బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, కొత్తగా చేసుకునే వాళ్ళని, కీర్ ఎలా చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకునే విధానం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా పిల్లలకి ఇంకా ఇంట్లో అందరికైతే బౌల్లో వేసేసి అయితే ఇవ్వాలండి. ఎదురు చూస్తున్నారు వేడి వేడిగా స్వీట్ తినడం కోసం అయితే.
ఆ,
చూసారు కదా, బౌల్లో అయితే వేసేసాము.
ఏముంది ఇవన్నీ
ఇప్పుడు అందరికి ఇచ్చేయాలన్నమాట. Okay, bye friends.
నిన్నేం లేదు మొన్న ఇదే అదే శ్రీరాముడు ఏదో.
బాయ్.
సూపర్గా ఉంది.